ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను నీకు తెలియట్లేదు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు మన గతంలో నువ్వు సంజన ఆడియో విన్నా లేదంటే సుకన్యాంటీ ఆడియో విన్నా కానీ ఎప్పుడు నేను సిద్ధంగానే ఉన్నాననే అంటాడు నువ్వు మొదటిసారి అని చెప్పేసి మాట్లాడుతున్నావు ఇంకా ఏం మాట్లాడుతు చెప్తున్నాడు వినిపిద్దాం నిజంగా అంతటి మంచివాడు అంతటి మంచి గుణాలు ఉన్న వ్యక్తి కూడా మంచి గుణాలంట అజ్జులి అమ్మ జీవితం అమ్మటి రాంబాబు గుణం కుది నువ్వు మాకు చెప్పమాక అబాబు ఎంత మంచి ఎంత మంచి గుణం మాకు తెలుసు ఇంకా మంచి మనసు మంచి గుణం అంట మంచి మనసు అని కాదు విశాలవంతృగ అంబటి రాంబాబుది విశాలవంతమైన మనసు అని చెప్పి అంటే బిలే ఉండేదన్న ఏ విధంగా మంచివాడు అయ్యాడో ఏ విధంగా మంచి మనిషి అయ్యాడో అమ్మట నువ్వు మంచి మనిషి మంచి గుణవంతుడు అన్నాడంటే గోరంట్ల మాధవ్ పో నువ్వు తలుచుకుంటేనే భయమే అన్న నువ్వు టికెట్ ఇవ్వక పరిచయం చేయలేదు కానీ అన్న ఒకవేళ టికెట్ ఇచ్చింటే కనుక అదే అంబటి ప్లేస్ ప్లేస్లో గోరట్ల మాధవ్ ఉండుంటే కనుక అబ్బా అది వర్ణించడం పాపం కష్టజీవి నిత్యం జిమ్లో యుద్ధం చేస్తా పది పదం కదా అరగ అది అవంత శ్రీనివాస్ గురించి అంబటి రాంబాబు గురించి గోరంట్ల మాధవ్ గురించి అలాంటి పక్కన పెట్టుకొని నువ్వు ఇలాంటి పదాలు వాడమా కన్నా అనీ కొన్ని పరుగు పోతాయి నువ్వు మంచివాడు గుణవంతుడు గుణవంతుడు అని మాట్లాడుతుంది వెనకాతల నుంచి అనిల్ కుమార్ యాదవ్ పకానం నవ్వుతున్నాడు అనిల్ కుమార్ యాదవ్ ఏమో అర్థం కాట్లా ఏకిలిగా నవ్వుతున్నాడు అనిల్ కుమార్ యాదవ్ కూడా నవ్వుతున్నాడు ఇక్కడ చీవిత్తం చూడు అక్కడ చీవితం చూడు మీ చల్లని అప్పుడప్పుడు నోట్లో నుంచి కొంచెం దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ ఇదివా అనిల్ కుమార్ ఎదగకుండా లేకపోతే అలా ఉంటాయి మాటలు దురుసుగా ఉంటాయి కానీ మనసు మాత్రం విన్నా అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను కాదు జగన్మోహన్ రెడ్డి అంటే సర్కస్తికి వీలు అని నవ్వుతున్నారు వీళ్ళందరూ నవ్వుతున్నారు నవ్వుకుంటున్నారు ఆ విషయం పోయి తెలుసుకోవాలి కదా ఇంత వయసు వచ్చింది కదా అంబటి రాంబాబుకి సిగ్గుపడిపోతే లాగా ఏంది ఇది అంబటి రాంబాబు అన్న ఇప్పుడు జనరల్గా అంబటి రాంబాబు మీ మంత్రి మంత్రిగా ఉండి మీ ప్రాంతానికి ఇంకో మంచి చేసి పెట్టాడు ప్రజలకు మేలు చేసేడు కూడా మేలు చేసేడు అని పరిచయం చేస్తే బాగుంటది కానీ మనిషి మనిషోడు బొచ్చి తెల్లదే ఇవన్నీ ఎందుకు అంటున్నా పాపం మన వాళ్ళని వ్యాగింగ్ చేస్తున్నారు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డితో సహా వెనకలు అందరూ నవ్వుకుంటున్నారు అంబట్ రాంబాబు తప్పితే ఇంకేం పెద్ద